అందరికీ welcome to Srinavya Suman channel. మా ఛానల్ స్పెషల్ ఏమిటో తెలుసా? సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలందరూ మమ్మీ ఏదో ఒక స్పెషల్ చేయి అంటారు కదా, అయితే ఇలా హెల్తీగా చేసుకోండి అండి. ప్రతిరోజు పిల్లలు నాకు ఇదే కావాలని అంటారు, అంత మంచి టేస్ట్ ఉంటుంది ఇది. మిక్సర్ ఎలా చేస్తారో చూద్దామా? మిక్సర్ అంటే కార బూంది లేకుండా హెల్తీగా జొన్న అటుకులు మక్క ప్యాలలతో చేద్దామా? జొన్న అటుకులు మక్క ప్యాలలు హెల్త్కి చాలా మంచిది కదా. అది ఎలానో ప్రాసెస్ చూద్దామా? చాలా మంచి టేస్ట్ ఉంటుంది అండ్ పిల్లలందరికీ కూడా చాలా నచ్చుతుంది. ఈజీగా ఉంటుందండి ప్రాసెస్. కోసం నేను ముందుగా కొన్ని పల్లీలు కొన్ని మక్క ప్యాలాలు తీసుకుంటున్నాను. వీటిని ఆయిల్లో వేయించుకుంటున్నాను. ఆయిల్ చాలా ఫుల్గా హీట్ అయినాక మనం వీటిని వేసుకోవాలి. అయితేనే మొత్తం అన్నీ పర్ఫెక్ట్గా ఫ్రై అవుతున్నాయి. ఆయిల్ వేయకముందు వేసామనుకోండి, ఒకటి వేగుతుంది ఇంకొకటి వేగకుండా ఉంటుంది. అలా టేస్ట్ మంచిగా అయితే ఆయిల్ ఎక్కువ పోసుకొని దాంట్లో ఇవన్నిటిని వేసుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది అండ్ చాలా బాగా ఫ్రై అవుతుంది కూడా. ఇక మక్క పల్లీలు మనం పక్కన పెట్టేసుకుందాము. ఇక మనం పల్లీలను తీసుకొని పల్లీలను వేగించుకుందాము. పల్లీలు ఎంత మంచిది తెలుసా హెల్త్కి. చిన్నపిల్లలు ఊరికే ఇస్తే అస్సలు తినరు కదా, అయితే ఇలా కొంచెం ఫ్రై చేసి ఇవ్వండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. వాళ్ళు మళ్ళీ ఇంకొన్ని కావాలంటారు, అంత మంచిగా ఉంటుంది. మొత్తం అన్నిటిని పల్లీని పర్ఫెక్ట్గా మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయినాయి కదా, ఇక మనం వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇక అన్నిటిని మనం ఒకే బౌల్లోకి తీసుకున్నాం. దీంట్లోకి నేను జొన్న అటుకులు వేసుకుంటున్నాను. జొన్న అటుకులు చాలా మంచిదండి హెల్త్కి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంతో తింటారు, అంత మంచి టేస్ట్ ఉంటుందండి ఇది. మీరు కావాలనుకుంటే దీ ప్లేస్లో జొన్న అటుకుల ప్లేస్లో వట్టి అటుకులు కూడా వేసుకోవచ్చు, అది బియ్యపు అటుకులు కూడా వేసుకోవచ్చు. నేనైతే జొన్న అటుకులు వేసుకుంటున్నా, హెల్త్కి చాలా మంచిది కాబట్టి. ఇక ఇవన్నిటిని బాగా మనం మిక్స్ చేసేసుకుందాం. మొత్తం మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో తగినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకుందాం. ఆవాలు గోలాక దాంట్లోకి నేను పెద్ద పెద్ద కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి బాగా గోలాక కళ్యామాకు వేసుకుందాము. కళ్యామాకు కూడా గోలాక దీంట్లోకి నేను ఎల్లిగడ్డ వేసుకుంటున్నాను. ఎల్లిగడ్డని కచ్చాపచ్చ దంచుకొని వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. అసలు దీనికి ఎల్లిగడ్డని చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇక మొత్తం మంచిగా పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాక దీంట్లో తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని దాన్ని మొత్తం బాగా మనం మిక్స్ చేసేద్దాము. మొత్తం మంచిగా మిక్స్ అయినాక ఇక మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న అన్ని అటుకులని, జొన్న పేలలని, పల్లీలు అన్నిటిని కలిపేసి మొత్తం దీంట్లోకి వేసేసి మొత్తం మనం మంచిగా కలిపేసుకుందాం. ఇలా ఒక టూ మినిట్స్ వరకు మంచిగా కలుపుకోవాలి. అయితే అంత సాల్ట్ కారం అంతా వీటికి తగులుతుంది, దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది. చూపెట్టిన విధంలానే సేమ్ మిక్స్ చేయండి. మొత్తం మంచిగా అన్నిటికీ సాల్ట్ అంటుతుంది. మొత్తం మంచిగా కలిపేసుకుంటే మన అటుకులు రెడీ అయిపోయినట్టే. ఇక చూసారా, ఎంతో ఈజీ అయినా టేస్టీ అయినా సమ్మర్ స్నాక్స్ రెడీ అయిపోయినాయి కదా.
వీటిని కానీ పిల్లలకు చేసి పెడితే చాలా ఇష్టంతో చాలా బాగున్నాయి మమ్మీ, మళ్ళీ నాకు ఇవే కావాలని ప్రతిరోజు అడుగుతారు. అంత మంచి టేస్ట్ ఉంటుందండి. అటుకులు హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎందుకంటే దీంట్లో జొన్న అటుకులు ఉన్నాయి కదా, చాలా మంచి అసలు హెల్త్కి. జొన్న రొట్టె చేసుకొని తినుడు ఈ మధ్య చాలా రిస్క్ అయిపోతుంది కదా. ఇలా చేసుకొని పెట్టండి పిల్లలకి, ఎప్పుడంటే అప్పుడు ఈజీగా తినేయచ్చు. ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఒక సిక్స్ మంత్స్ వరకు వీటిని ఈజీగా తినొచ్చు. చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఏదైనా వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను.